Hi friends, welcome to my channel. Murali నిజస్వరూపాన్ని బయటపెట్టి విక్కీ పద్మావతిని ఒక్కటి చేసిన విక్రమ్ తండ్రి. నిజంగానే విక్రమ్ తండ్రి రాకతో మురళి నిజస్వరూపం బయటపడబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి అయితే విక్కీ తండ్రిని ఇంటికైతే తీసుకొచ్చేస్తుంది. తీసుకొచ్చిన తర్వాత ఇక అరవింద విక్కీ పద్మావతి మీద విరుచుకుపడతారు. అసలు ఈ ఇంటితో శత్రుత్వం ఉన్న ఆ మనిషిని, మా అమ్మకి చావుకి కారణమైన ఆ మనిషిని ఎందుకు తీసుకువచ్చావు నువ్వు అని ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. పద్మావతి తను తీసిన గోతిలో తనే పడిపోతుంది. నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందని మురళి అయితే పద్మావతిని అరవింద విక్కీ ఇద్దరూ కూడా తిడుతూ ఉంటే చూసి ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి అంటూ ఉంటుంది, మాట ఇస్తే అది మాత్రం మేము నిలబెట్టుకునే తీరుతాము, ప్రాణం పోయినా ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటామని చెప్తారు కదా వదిన, మరి మీ తమ్ముడు నాకు మాట ఇచ్చారు, నేను ఒక వ్యక్తిని ఇంటికి తీసుకొని వస్తాను, ఆ వ్యక్తి నాతో పాటు అక్కడే ఉంటారని కూడా చెప్పాను. అప్పుడు సరేనని నాకు మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన ప్రకారమే నేను ఈరోజు మావయ్య గారిని తీసుకువచ్చాను, మరి ఇచ్చిన మాటని తప్పుతారా అని అడుగుతూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక ఆ మాటకి అరవింద ఏమీ సమాధానం చెప్పలేకపోతుంది. అప్పుడే ఇక విక్కీ అయితే, ఏంటి అసలు ఇలాంటి మాట అంటే నేను ఇచ్చేవాణ్ణే కాదు, వీళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని విక్కీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అరవింద, విక్కీ నువ్వు ఆవేశపడుకో, నువ్వు కోప్పడుకు, నేను చెప్పేది విను, నువ్వు పద్మావతికి మాట ఇచ్చావు, ఆ మాట ప్రకారం కొన్ని రోజులు ఆ ఇంట్లో ఉండి ఆయన వెళ్ళిపోతాడు, మాట తప్పిన వాళ్ళ మనం అవ్వకూడదు విక్కీ అని అరవింద అంటూ ఉంటుంది. ఇక విక్కీ అయితే కోపంగా ఏమీ అనకుండా లోపలికి వెళ్ళిపోతాడు. విక్కీ ఇక ఆయన్ని లోపల ఉండడానికి ఒప్పుకున్నట్టే అనుకొని నారాయణ అయితే, రా అన్నయ్య, విక్కీ ఏమనకుండా లోపలికి వెళ్ళిపోయాడంటే నువ్వు లోపలికి రావడానికి ఒప్పుకున్నట్టే అని ఇక తన అన్నయ్యని కూడా నారాయణ లోపలికి తీసుకొస్తాడు. అలా ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే పద్మావతి అయితే విక్కీ దగ్గరికి వెళ్తుంది. విక్కీ గదిలో కోపంతో రగిలిపోతూ ఉంటాడు, అన్నీ విసిరేస్తూ. అప్పుడే పద్మావతి అయితే, మీ అమ్మగారి చావుకి కారణం మీ నాన్నగారే అవ్వచ్చు, కానీ దీంట్లో ఆయన తప్పేమీ లేదు సారు, జరిగిందేంటో తెలుసుకుంటే మీకే అర్థమవుతుంది అని పద్మావతి అయితే విక్కీతో చెప్తూ ఉంటుంది. అప్పుడే విక్కీ అంటూ ఉంటాడు, మా అక్క ఆనందం కోసం, మా అక్క సంతోషం కోసం నిన్ను ఇంటికి తీసుకురావాలని అనుకున్నాను, అందుకనే నువ్వు ఇంటికి వస్తావనే నీకు నేను మాట ఇచ్చాను. కానీ నువ్వు ఒక వ్యక్తిని తీసుకొస్తానని, ఆ వ్యక్తి మీ తండ్రి అని చెప్పుంటే అసలు ఆ మాట ఇచ్చేవాణ్ణే కాదు. నువ్వు శాశ్వతంగా నాకు దూరమైనా పర్వాలేదు, కానీ ఆ మనిషిని ఇంటి గుమ్మం కూడా తక్కనిచ్చేవాణ్ణి కాదు అంటూ ఇక విక్కీ అయితే అంటూ ఉంటాడు.
ఇప్పుడు వరకు నీ మీద ఎంత కోపమున్నా కాస్త కూస్తో అభిమానం ఉండేది. ఈ రోజుతో నువ్వు చేసిన పనికి అది మొత్తం కూడా పోయింది. నీ మీద నాకు పీకిల దాకా ద్వేషం ఉంది తప్ప ప్రేమ లేదు అంటూ విక్కీ చెప్పేసి వెళ్ళిపోతాడు. విక్కీ అన్న ఆ మాటకి ఇక పద్మావతి చాలా బాధపడుతూ ఉంటుంది. మీ తండ్రిని మిమ్మల్ని ఒకటి చెయ్యాలనే కదా సారు నేను ఇంత కష్టపడింది అని చెప్తూ ఉంటుంది పద్మావతి అయితే. తర్వాత ఇక అరవింద్ అయితే ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉండగా జ్యూస్ అయితే తీసుకువెళ్తుంది పద్మావతి. జ్యూస్ తాగండి వదిన అని అనగానే నాకేమీ వద్దు పద్మావతి, తీసుకువెళ్ళిపో అని కోపంగా అరవింద అంటూ ఉంటుంది. ఏంటొదినా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీరు నన్ను సరిగ్గా మాట్లాడలేదు, సరిగ్గా పట్టించుకోవడం లేదు, ఏమైంది వదినా అని అనగానే చేసిందంతా చేసి ఏమైందని అడుగుతున్నావేంటి? విక్కీకి కోపం వచ్చే పనులు చేస్తూ ఉంటావు, విక్కీ కోపాన్ని నేను తగ్గిస్తూ ఉంటాను. కానీ ఈరోజు నేను ఎవ్వరి మీద ఏ పరిస్థితుల్లో కొన ఎప్పుడూ కూడా కోప్పడను. ఈరోజు నీ మీద కోప్పడుతున్నానంటే నువ్వు తీసుకువచ్చిన ఆ మనిషి అంటే నాకు ఎంత ద్వేషమో కొద్దిగా ఆలోచించు పద్మావతి అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక వదిన అది కాదు వదిన, ఇప్పుడు మీ నాన్నగారు అని అనగానే వద్దు పద్మావతి, ఆయన ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దు, అసలు ఆయనంటే నాకు ఇష్టమే లేదు అని చెప్తూ ఉంటుంది అరవింద్ అయితే. తర్వాత అరవింద పద్మావతిని ద్వేషించడం అంతా కూడా వినేస్తుంది, వినేస్తాడు మురళి అయితే. ఇక మురళి వినేసి ఇక పద్మావతి దగ్గరికి వెళ్తాడు. పద్మావతి దగ్గరికి వెళ్ళి, చూడు పద్మావతి, నువ్వు ఇక ఈ ఇంట్లో ఉండే అర్హతని కోల్పోయావు. విక్కీకి అరవింద్కి కూడా నువ్వు ఇప్పుడు శత్రువులాగా తయారయ్యావు. చూస్తూ ఉండు, కొన్ని రోజుల్లో నిన్ను ఇంట్లో నుంచి ఎలా బయటికి వెళ్ళగొడతానో. నా ప్రేమని కాదని, నన్ను కాదని ఆ విక్కీ చేత తాళి కట్టించుకుంటావు కదా, నీ పరిస్థితి చూడు ఎలా చేస్తాను. నేను అరవింద్ని ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నానని ఇంతమందికి ఎవరికి తెలిసినా ఏమన్నా మాట్లాడుతున్నారా? ఏమీ మాట్లాడరు. కాబట్టి నువ్వు కూడా నోరు మూసుకుని బయటికి పోవాల్సిందే అని మురళి అయితే పద్మావతిని బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ తండ్రి అయితే పద్మావతిని అడుగుతూ ఉంటాడు మురళి వెళ్ళిపోగానే, ఏంటమ్మా అల్లుడు గారేంటి నిన్ను అలా బెదిరిస్తున్నారు, అసలు ఆయన నిన్ను ప్రేమించడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పద్మావతి అంటూ ఉంటుంది, ఆ నీచుడు, ఆ దుర్మార్గుడు అరవింద్ గారిని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాడు మావయ్య గారు. ఆ దుర్మార్గుడు నాకు కూడా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదని పరిచయం అయ్యి నా మెడలో తాళి కట్టి తన భార్యని చేసుకోవాలనుకున్నాడు. కానీ అదృష్టవశాత్తు అప్పుడే అరవింద్ గారి భర్త అని తెలిసింది. అప్పటి నుంచి వాడిని దూరం పెట్టాను. కానీ వాడు మాత్రం విక్రమాదిత్య గారు నన్ను ప్రేమిస్తుంటే మీ మా ఇద్దరిని ఒక్కటి కానివ్వకూడదని, మా ఇద్దరిని విడదీయాలని నేను వాణ్ణి ప్రేమించినట్టు ఆ రోజు నమ్మించాడు. కళ్ళతో చూసింది నిజమనుకున్న నా భర్త నన్ను ఇప్పటి వరకు భార్యగానే అంగీకరించలేదు అని అంటూ పద్మావతి అయితే జరిగిందంతా కూడా చెప్పే విక్రమ్ తండ్రితో. ఇక విక్రమ్ తండ్రితో అలా చెప్పంగానే ఈ నీచుడు నా కొడుకు కూతురు జీవితాన్ని కూడా నాశనం చెయ్యాలని చూస్తున్నాడా, ఇలాంటి వాణ్ణి బ్రతకనివ్వను అని అంటూ ఉంటే, వద్దు మావయ్య గారు, ఆ నీచుడు ఎప్పుడు అలాగే ఉంటాడు, కానీ ఈ ఇంట్లో మీరు ఈ ఇంటి స్థానంలో పెద్దగా ఇంటికి వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని పద్మావతి అంటూ ఉంటుంది. తర్వాత ఈ విక్కీ టిఫిన్ చేస్తూ ఉండగా అక్కడికి పద్మావతి వాళ్ళ మావయ్యని కూడా పిలుస్తుంది. దాంతో విక్కీ అరవింద భోజనం చేయి టిఫిన్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఇక పద్మావతితే, వద్దమ్మా, అరవింద్ అసలే ఉట్టి మనిషి కూడా కాదు, వాళ్ళని తిని నేను తర్వాత తింటాను, రా దివ్య అని అంటూ ఇక దివ్యని తీసుకువెళ్తూ ఉంటే, నువ్వు ఆగు దివ్య, కోపం మీ నాన్నగారి మీద కానీ నీ మీద కాదు కదా, వచ్చి నువ్వు కూర్చో అని పద్మావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నేను నాన్నతో పాటే భోంచేస్తాను అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది దివ్య అయితే. ఒకరోజు పద్మావతిని అయితే విడాకుల మీద సంతకాలు పెట్టమని విక్కీ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక విక్రమ్ తండ్రి వచ్చి, ఏంటి విక్కీ నువ్వు చేసేది, దేవత లాంటి భార్యని విడితి విడిపోదాం అనుకుంటున్నావా, విడాకుల మీద సంతకం పెట్టాలా అని అడుగుతూ ఉంటే, ఇది నా పర్సనల్ విషయం, అది మీకు అనవసరం అని అనగానే, నాకు అవసరమే, నీకు నేను పరాయివాడిని అవ్వచ్చు, కానీ నువ్వు నాకు పరాయివాడివి కాదు, నువ్వు ఏదైతే చూసి కళ్ళతో చూసి నిజమనుకుంటున్నావో అదంతా అబద్ధమని మురళి చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా బయట పెడతాడు విక్కీ ముందు పద్మావతి తండ్రి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్